ముందుకు రండి మేడం, రండి రండి మేడం.
డాక్టర్ గారు రండి. మేడం
పిహెచ్డి డాక్టర్ గారు
నాయకులందరూ సమక్షంలో.
అందరి సమక్షంలో ఈ కార్యక్రమం అద్భుతంగా కృష్ణరాజు గారు అన్నట్లు ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి ఒక అనుసంధానమైనటువంటి కార్యక్రమం.
పురుషులు తగ్గేదే లేదు, తగ్గలేదు అసలు.
ఈరోజు ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో మల్లం గ్రామంలో మల్లం హై స్కూల్లో ఈరోజు మెగా పేరెంట్స్ teachers meeting conduct చేయడం జరిగింది.
రండి సార్, ఇక్కడ విన్నర్స్ అండ్ రన్నర్స్ రెడీ sir. మన పిఏ ఇద్దరు కూడా రావాలి, వేదిక మీదకి రండి సార్. మీరు మరి విన్నర్స్ నుంచి మేము పేర్లు పిలుస్తున్నాం.
దీన్ని ఇంత పెద్ద ఎత్తున కండక్ట్ చేసే అవకాశాన్ని కలిగించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఇటువంటి అద్భుతమైన ఐడియాని తీసుకొచ్చి ఈరోజు ఈ ప్రోగ్రామ్ని ఇంత గొప్ప సక్సెస్ చేసిన మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి మా పూర్తి అభినందనలు తెలియజేస్తున్నాము.
ఈ నాయకుల చేతుల మీద, ఆత్మీయుల చేతుల మీద ఈ బహుమతి ప్రదానం జరుగుతుంది. విన్నర్స్ నుంచి శ్రీరామ్ గారు రండి సార్. విన్నర్స్ పేర్లు, విన్నర్స్ శ్రీరామ్ టగ్ ఆఫ్ వార్ ఆటలో పేర్లు పిలుస్తున్నారు కూడా వేదిక మీద రండి సార్. సత్యనారాయణ గారు, రవికుమార్ గారు, శ్రీ బాలాజీ గారు, శ్రీని గారు. చూడండి, వీళ్ళు చూడండి అమ్మా, వీళ్ళందరూ టగ్ ఆఫ్ వార్ లో బాహుబలి లాంటి వాళ్ళు.
అలాగే 45,000 స్కూళ్ళల్లో ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరుగుతుంది.
రండి రండి రండి.
అలాగే విద్యార్థులు, తల్లిదండ్రులతో పాటు టీచర్సు, అలాగే రాజకీయ నాయకులు అందరూ కూడా దగ్గర దగ్గర కోటికి పైనే అందరూ కూడా గొప్ప ఎత్తున పాల్గొనడం జరుగుతుంది.
సినిమాలో చూసేవాళ్ళండి, కానీ ఇక్కడ రియల్ గా చూపించారు. రండి సార్. ఉపాధ్యాయులు అందరూ మేడం మీద వేదిక మీద రండి సార్.
అయితే ఈరోజు మల్లం స్కూల్లో జరిగిన ప్రోగ్రాము మొత్తం పిఠాపురం అసెంబ్లీలోనే బెస్ట్ ప్రోగ్రామ్గా మనం అభివర్ణించుకోవచ్చు.
ఉపాధ్యాయులు ప్లీజ్ సార్. అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఆద్యంతము రక్తి కట్టించేలాగా ఇమ్మయ్య సార్ అండ్ మరి మా రమేష్ గారు వీరి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని జరిపించారు.
కారణం ఏంటంటే ఒక పక్కన ఎండిఓ గారు, మరొక పక్కన ఎంఈఓ గారు, అలాగే మా హెడ్ మాస్టర్ గారు, అలాగే ఇతర టీచర్స్, ఒక్క పేరెంట్ కూడా మిస్ కాకుండా ప్రతి విద్యార్థికి సంబంధించిన ప్రతి పేరెంట్ కూడా ఈరోజు మీటింగ్కి రావడం జరిగింది.
మనకి ప్రైజెస్ మేడం గారు ఈ ప్రైజెస్ ఇవ్వాలి. విన్నర్స్ టీం నుంచి శ్రీరామ్ గారు ఒకసారి మీ బాహుబలి చేయొద్దు సార్.
అలాగే మీటింగ్లో వచ్చి వాళ్ళందరికీ కూడా ఒక హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది ప్రతి విద్యార్థికి సంబంధించిన ప్రోగ్రెస్, అతను ఏ రకంగా చదువుకున్నాడు, అతను ఏ రకంగా బిహేవియర్ ఉంది అనేది అందులో పొందుపరిచి ఇది మొట్టమొదటిసారిగా కూటమి ప్రభుత్వంలో ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు.
ఎత్తండి సార్. అది సత్యనారాయణ గారు మీ బాహుబలి చేయొద్దండి సార్. రవికుమార్ గారు మీ చేయొద్దండి సార్. చూడండి వీళ్ళు. బాలాజీ గారు మీ చేయొద్దండి సార్. శ్రీను గారు మా టగ్ ఆఫ్ వార్ లో వీరు మల్లం బాహుబలి.
సో దీన్ని అందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతిస్తున్నారు పేరెంట్స్ అందరూ కూడా. అలాగే parents అందరికీ కూడా విద్యార్థులతో పాటు వాళ్ళు కూడా స్కూల్లో అంతర్భాగంగా ఉండే ఉద్దేశాన్ని కలుగజేస్తూ ఈరోజు ఆట
Okay okay, thank you sir. MA గారి చేతుల మీదుగా మరి చైర్మన్ గారు, గ్రామ నాయకుల చేతుల మీదుగా ఈ బహుమతి ప్రదానం. అద్భుతం సార్, చాలా చక్కనటువంటి ఆ సందర్భం.
పోటీల్లో కూడా పేరెంట్స్ పాల్గొనడం జరిగింది.
అందరికీ వచ్చేసారు.
అలాగే ప్రతి మీటింగ్లోని కూడా వాళ్ళు parents యొక్క ఒపీనియన్ కూడా తీసుకురావడం జరిగింది.
Group photo sir, group photo, group photo. అలా పట్టుకోండి సార్, ఇలా పైకి ఎత్తారు బాహుబలి గారు.
ముఖ్యంగా టీచర్స్ అన్న ఒకటే మాట ఏంటంటే, మా విద్యార్థులు మా సొంత పిల్లల కన్నా మా స్కూల్లో మా క్లాస్లో ఉన్న పిల్లల్ని ఇంకా ఎక్కువగా గొప్పగా చూసుకుంటాము.
సూపర్ సార్. ఇది ఎప్పటికీ మర్చిపోలేని పిక్. మీకు కావాలనుకుంటే మీ పిల్లల గ్రూప్ లో కూడా ఫోటో పెడతాం మీకు.
వాళ్ళకు ఉండే లక్ష్యాలు ఏదైతే ఉందో ఆ లక్ష్యాలన్నింటినీ కూడా మేము మా సొంత లక్ష్యంగా తీసుకుని ముందుకు తీసుకెళ్తామని ఒక భరోసాని ఈరోజు కలిగించడం జరిగింది.
Thank you sir. అలాగే వీరితో టగఫోర్గా వార్ చేసి కొద్ది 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 క్షణాల్లో మరి రన్నర్స్ గా వచ్చినటువంటి వారు సురేష్ గారు, రెండవ బాహుబలి.
అలాగే పేరెంట్స్ కూడా ఏదన్నా వాళ్ళకి ఇబ్బందులు ఏదన్నా ఉంటే ఆ ఇబ్బందులను కూడా తెలియజేసుకుని వాటిని అన్నింటిని కూడా నివృత్తి చేసుకునే ఒక సదవకాశాన్ని ఈ పేరెంట్స్ మీట్ ద్వారా కలగజేయడం అనేది చిన్న విషయం కాదు.
రండి సార్. ఎన్ శ్రీని గారు, ఆ బాహుబలి 2, ఎస్ బాహుబలి 2.
ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువగా జోరుగా జరగాలని, దీని ద్వారా విద్యార్థులు బాగా లాభపడాలని, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని, అన్ని రంగాల్లోని వాళ్ళ స్థిరపడాలని మేము అందరం కూడా ఆశిస్తున్నాము.
ఎన్ శ్రీని గారు, ఎం శ్రీని గారు, జె కరుణ గారు, అలాగే కే కాటన్ స్వామి గారు. రండి సార్. రన్నర్స్.
అలాగే మల్లం స్కూల్లో ఉన్న విద్యార్థులందరూ కూడా ఎవరైతే గ్రాడ్యుయేట్ అవుతారో వాళ్ళందరూ కూడా చాలామంది ఈరోజు ఐఐటీస్లో ఇంజనీరింగ్, అలాగే మెడికల్ సీట్లని, అలాగే వివిధ రంగాల్లో కూడా ముందు ఉంటున్నారనే విషయాన్ని కూడా ఈరోజు మీటింగ్లో తెలియజేయడం వలన ఒక స్కూల్కి ఒక గొప్ప విశ్వాసాన్ని ఈరోజు తల్లిదండ్రుల మధ్యన, అలాగే విద్యార్థుల మధ్యన ఈరోజు పెట్టే ప్రయత్నాన్ని ఈరోజు టీచర్స్ తీసుకురావడం అనేది చిన్న విషయం కాదు.
తర్వాత ముగ్గురు పోటీ కూడా బహుమతి ప్రదానం ఉంది. రండి సార్. సురేష్ గారు కెప్టెన్. రండి సార్ కెప్టెన్. బాహుబలి 2 ఎన్ శ్రీని గారు, ఎం శ్రీని గారు, జె కరుణ గారు, కాటన్ స్వామి గారు. ఐదు వేసారు సార్ మీరు. ఓకే, అంటే మీలో కలిసి వెళ్ళిపోయాడు. రండి సార్, రవి గారు.
అలాగే మల్లం స్కూల్లో ముఖ్యంగా ఈ ఎన్సీసీ క్యాంప్స్ ఏదైతే ఉన్నాయో అందులో నెంబర్ 1గా, అంటే ఒక సైన్యం ఈ స్కూల్లో తయారవుతుంది.
రండి సార్. ఎంఓ సార్, welcome sir.
అంటే మన దేశ రక్షణ కోసం, అలాగే మన దేశ అభివృద్ధి కోసం ఈ రక్షణ సంస్థ కింద ఉన్న ఎన్సీసీ కూడా ఉండడం అనేది గర్వకారణంగా నేను భావిస్తున్నాను.
Baahubali 2 నుండి ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. Second prize Baahubali 2 sir.
సెలవు తీసుకుంటాను. జై హింద్.